Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను బెబ్బర్లు ఉంటాయి కదండి, వాటితో నేను వడలు చేశానండి. చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ ప్రాసెస్ ట్రై చేయండి ఫ్రెండ్స్. దీనికోసం నేను ఒక కప్ నిండా బెబ్బర్లను తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసి ఒక త్రీ అవర్స్ అలాగే మూత పెట్టేసి పక్కకు పెట్టుకున్నానండి. ఇవి చాలా మంచి టేస్ట్తో ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా త్రీ అవర్స్ తర్వాత చూడండి ఎంత బాగా నానాయో చూడండి. ఒకసారి నొక్కి చూస్తే తెలుస్తుంది మనకి. తర్వాత వీటిని ఒక మిక్సీ గిన్నెలోకి ఇలా తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. అలాగే మూడు పచ్చిమిర్చి కూడా ఇలా తీసుకున్నాను. దీంట్లో వాటర్ వేయనవసరం లేదు, అలాగే మిక్సీకి పట్టేసుకోవచ్చు. దీంట్లోనే వాటర్ చాలా ఉంటుంది క్వాంటిటీ. తర్వాత మిక్సింగ్ బౌల్లోకి ఇలా వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకుని ఇలా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీంట్లోకి ఇలా ఉప్పు వేసుకున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. బియ్య పిండి కూడా ఒక టేబుల్ స్పూన్ బి బియ్య పిండిని వేసుకొని అన్నీ ఒకసారి ఇలా కలుపుకున్నానండి. మనకి ఇందులో వాటర్ వేయనవసరం లేదు. వాటర్ వేసుకుంటే లూజ్గా అయిపోతుంది. సో వాటర్ వేయనవసరం లేదు. ఇలా నానబెట్టిన బెబ్బర్లతోనే మనకు వచ్చేస్తుందండి. చూడండి, ఇలా మనము ఉండలాగా చేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటే చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలాగే బాండీలోకి ఆయిల్ తీసుకున్న తర్వాత దాంట్లోకి ఇలా చిన్న చిన్న వడలాగా చేసుకొని దాంట్లో ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నానండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఒక్కొక్కటి నెమ్మదిగా ఆయిల్ ఆయిల్లో వేసుకున్నాను. బాండీలో ఎన్ని సరిపోతే అన్ని వేసుకొని అటు ఇటు టర్న్ చేసుకోవాలి. మనకి చిన్న ఫ్లేమ్ చిన్న ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్ చేస్తే మాడిపోతుంది, టేస్ట్ అనేది మంచిగా రాదు. అందుకని మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అటు ఇటు ఇలా టర్న్ చేసిన తర్వాత మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు చూసుకోవాలండి. గోల్డ్ కలర్లోకి చాలా మంచి టేస్ట్తో పిల్లలు చాలా ఇష్టంతో తింటారండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా చేసుకుంటాను. మీకు కూడా ఈ ప్రాసెస్ తెలిసినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. అండ్ నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Janakiramu vlogs. Thank you.